ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
చీమకుర్తి బీవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ. అనంతరం ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు మాజీ మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, ఇన్ఛార్జీలు చుండూరి రవిబాబు, దద్దాల నారాయణ, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. అనంతరం బూచేపల్లి వెంకాయమ్మను పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ సృష్టికి మూలమైన స్త్రీని ఒకప్పుడు వంటింటి కుందేలుగా చూశారన్నారు. ఇప్పుడు ఆమె అంతరిక్షపు అంచులను తాకి వస్తుందని, పురుషుడే బలవంతుడని, స్త్రీ బలహీనురాలని భావించే రోజులు పోయాయన్నారు. పురుషులతో సమానంగా మహిళలు కూడా ముందడుగు వేస్తున్నారన్నారు. విజయాలు సాధిస్తున్నారన్నారు. ఉన్నత శిఖరాలకు చేరుతున్నారన్నారు. దానికి ఉదాహరణ ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్ మగవారితో సమానంగా ఆమె కూడా అంతరిక్షపు అంచులను చూస్తుందన్నారు. స్త్రీ అడుగు పెట్టని రంగమే నేడు లేదని, మనిషి ఉనికికి కారణమైన మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విశేష చెప్పడం చాలా సంతోషంగా ఉందన్నారు. మీ జీవితంలో మీ అభ్యున్నతికి కారణమైన ప్రతి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.